డిప్యూటీ సీఎంగా చేసి ఈ పిఠాపురానికి పంపిస్తానని చెప్తా ఉన్నా.
నన్ను కొట్టినాను చెప్తున్నాడు లాస్ట్ టైం అని.
నచ్చినవురా మొనగానివిరా మొగోని ఇగో
ఉంది పరిపాలన.
జగనన్న గారు మళ్ళీ మాకు సీఎం అయితే మా జీవితాలు బుగ్గిపాలవుతాయి.
ఓకే, ఆ రేంజ్ లో ఉందా?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
అదే వాడు వేలు చూపిస్తాడు.
ఎంత పని చేస్తివిరో యములడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యములడ రాజన్న.
3,000 వాళ్ళు ఇచ్చారండి. ఓ 3,000 ఇచ్చినండి ఓటు జనసేనకి వేశారు.
అండ్ జగనన్నకి మాకు శక్తి మహిళా శక్తి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి మన
అలేందట పెట్టావు అలా ఎత్తి పైకి ఎత్తి.
నేను ఎత్తిన పెట్టలేను కదనా.
మరి పార్టీ
ఎత్తిపోవడం పథకం కింద ఎత్తిపోవటమే.
హలో,
మళ్ళీ కొట్టాడు.
నమస్కారం.
దాము, బాగున్నావా?
బాగున్నాను.
వెనకెళ్ళ.
నమస్కారం మర్చిపోకండి అమ్మా అని చెప్తున్నారు. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే
సూపర్ అయ్యా.
ఎలక్షన్ ఈసీ రూల్స్ కూడా ఉన్నాయి కొన్ని.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి.
ముసలుడే గాని మహానుభావుడు.
నన్ను కొట్టినాను చెప్తున్నాడు లాస్ట్ టైం అని, లాస్ట్ టైం అని. నన్ను కొట్టినాను చెప్తున్నాడు లాస్ట్ టైం అని. ఇక్కడ ఎవరు పోలీస్ ఎవరు?
వచ్చా ఏంటంట?
Good morning sir, I'm trying since 5:30.
బాబు మీరు ఎవరండి బాబు, నా సెల్లకి ఇచ్చండి.
సమాచార సమాప్త్ హుయి.
As a candidate 5:30 చూడండి, మీకు మెసేజ్ పెట్టాను.
నన్ను పెళ్ళంతో ప్రశాంతంగా కాపురం చేసుకునేవరా.
అవుట్ రేట్ గా కండువాలు వేసుకుని లైన్ లోకి వచ్చి
వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి నీతి బూతు ఆధారపడి ఉంటాయి. ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఏంటది గ్లాస్ వేయండి గ్లాస్ వేయండి అని చెప్తే ఒక్క పోలీస్ లేదు ఇక్కడ.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నా కడుపులో పడ్డ నువ్వు జీవితంలో దెబ్బతింటే కానీ అర్థం కదరా.
బ్రహ్మాండమైన మెజారిటీతో మా అక్కను నా తల్లిని గెలిపించండి.
సారీ అండి, లేదు, నో ఛాన్స్.
డిప్యూటీ సీఎంగా చేసి ఈ పిఠాపురానికి పంపిస్తానని చెప్తా ఉన్నా.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
నాటకం ఆడు ఏడు నీకు అలవాటే కదా.
నేను పిఠాపురం నుంచే వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట మాట్లాడే వంశం కాదు సార్ మాది. ఎప్పుడు ఒక మాట మీద ఉండే ఫ్యామిలీ మాది.
నన్ను అవమానిస్తున్నారు, నన్ను దూరం చేస్తున్నారు.
ఊరుకోవే.
పిండి లేచిపోని. ఎలా ఉందిరా మూర్తి?
చాలా బాగుంది బాబు.
అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్ లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
సీఎం గారే ఇల్లీగల్ బిల్డింగ్లో ఉంటారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పక్కనే. Sorry
sorry sorry sorry sorry sorry.
అయ్యి బాబోయ్, సార్ వచ్చేసారు. సార్ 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 నమస్కారం సార్. నమస్కారం. ఆహా, గత పదిరింది సార్. మీరు ఏం చేసిన వెరైటీ ఏనండి.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
Last time out of 175, 151 itself is a tall number.
తెలుగులో ఏడు.
ఇంగ్లీష్ రాదా?
వచ్చు, అయినా తెలుగులో ఏడు.
అయినా తెలుగులో.
This time, we're going to beat that record.
ముందుంది ముసళ్ళ పండగ అని ముద్దొస్తున్న మాయ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
You're the Kakinada MP and you're now fighting an MLA election.
Yeah yeah yeah.
Decision taken by our Honorable Chief Minister.
ఏంటో మీకు నా మీద వెర్రేభిమానం. అదంతే.
Have you been deployed just to defeat Pawan Kalyan?
ఏందన్నా నువ్వు అడిగే క్వశ్చన్ ఏంది, నువ్వేంది? నేను
Pawan Kalyan came after my selection.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
A decision regarding the he wants
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
To give more chances to women.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి మన
Me to the Pithapuram as a MLA.
అట్లాగే పోయి రెండు పాల ప్యాకెట్లు వేసిన. అమ్మాయి ఏం torture.
Will be, because there's no doubt Superstar factor with Pawan Kalyan.
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్ ఒకటే ఒక విషయం.
It doesn't necessarily translate to votes, but sometimes it does. So
నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
It is
రావట్లేదే.
I'm a political star. He is a film star.
లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా? అడుగుతున్నావా?
ఏమండి, మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి.
మాత్రం అంతంత మాత్రం, ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
నేను నమ్మను.
నమ్మొద్దురా, అడుగు తిరు.
ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని చూపిస్తాను, ఒకరికి 200-400 కోట్లు ఆస్తుంది.
అయ్యో బాబోయ్, ఎంత కరెక్ట్ గా చెప్తున్నారండి మీరు.
లిప్ రీడింగ్ రా.
తర్వాత పూర్తిగా
మాత్రమే. ఈ అభ్యర్థికి ఆస్తి అంతంత మాత్రమే.
బతుకు తెరువు కోసం సార్. నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉంది.
When someone told me last time itself was 151.
ఏదో తేడా.